Hello hello,
hello, చెప్పండి, ఎవరు?
ఎవరండి? మీ పేరు గోపి అండి?
అవునండి.
మీరేనండి చిలకలూరుపేట వాళ్ళు మొత్తం లంజలని మాట్లాడుతుంది?
చిలకలూరిపేట వాళ్ళ? ఎవరు చెప్పారు మీకు?
ఇగే ఉందిగా నెంబర్ పడింది కండి మీది.
నా నెంబర్ పెట్టి ఇంకొకరు ఏదో పెడతారు, నేను అయిపోతానా? నా ఫోటో ఏమైనా ఉందా అక్కడ?
గోపి, మీ నెంబర్ ఉంది కదా
నా నెంబర్ కరెక్టే. నేను నెంబర్ నా ఇప్పుడు మీరు ఏ నెంబర్కి కాల్ చేశారు చెప్పండి?
అక్కడ పేరు ఈ నెంబర్ ఉండబట్టే కాల్ చేసాం.
అవునండి, ఇప్పుడు మీ నెంబర్ పెట్టి నేను పెడతాను, మీరు అయిపోతారు అప్పుడు?
ఎవడు పెడతాడండి అట్ట? ఒక నెంబర్ ఒకడు ఎవడు పెడతాడు?
నేను మేరీని అన్నాను. మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుంది కదా, మరి తప్పు కదా అని చెప్పేసి ప్రశ్నించాను.
మేరీ ఇద్దరితో కడుపు చేసుకుంది నువ్వు చూసావండి?
బైబిల్లో రాసింది కదండి.
బైబిల్లో రాసుందా?
నేను బైబిల్ నేను పాస్టర్నమ్మా, నేను ఈ రోజు పాస్టర్ని కాదు. నేను 5 సంవత్సరాలు సేవ చేసి బైబిల్ అంతా క్షుణ్ణంగా చదివి, చీచి ఇది దరిద్రం, మానవాళికి ఇది పనికిరాదు, మన భారతీయులకి కేవలం ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రమే ఇది పనికొస్తుంది అని చెప్పి నేను బయటకు వచ్చాను.
ఎప్పుడు పాస్టర్ అండి? ఆహా,
అవునమ్మా, అవును. మీకు కావాలంటే రిఫరెన్స్లు అన్నీ చూపిస్తాను, నేను ఊరికనే అనలేదు. ఇప్పుడు మన భారతీయుల సాంప్రదాయం ఏంటమ్మా?
ఏమండి, నోరు ఎంత నోరు ఎంత విచ్చలవిడిగా పడేసుకున్నారనుకో అంతకంతకు అనుభవిస్తారు. అది అర్థమైందా?
తప్పులేదమ్మా. ఇప్పుడు నేను తప్పు మాట్లాడితే మీరు ఖండించండి.
ఎవరైనా చిలకలూరుపేట మొత్తం లంజలా? ఎవడురా లంజలు ఎవరు అసలు?
ఎవరు ఎందుకు లేరు? ఇప్పుడు కాదు, 85, 90లో చూసుకోమ్మా, అప్పుడు బాగా ఎక్కువ ఉండేవాళ్ళు.
మీరు సరిగా పుట్టారో లేదో ఒకసారి చూసుకోండి. సరిగా కరెక్ట్గా మీరు ఒక అమ్మ అయ్యక పుట్టిన వాళ్ళు అయితే ఆ విధంగా ఒక ఆడగురువులను అట్ట మాట్లాడరు.
నేనన్న మాట కాదు ఇది, గవర్నమెంటే డిక్లేర్ చేసింది అప్పుడు. ఎన్టీఆర్ టైంలో 85, 90లో బాగా అక్కడ ఉండేది, వ్యభిచారం ఉండేది, తప్పు.
వచ్చారు పెద్ద పచ్చిలాగా వచ్చి పెద్ద నీతులు చెబుతున్నారు.
ఈ రామారావే డిక్లేర్ చేశాడు ఇది తగ్గించాలి అని చెప్పి. నేను అన్న మాట కాదు.
మీరు మీ బతుకులు చూసుకోండి, మీ బతుకులు చూసుకొని మాట్లాడండి మా దేవుళ్ళు అంటే.
ఏమన్నా నా బతుకే ఇప్పుడు నేను అన్న మాటలో తప్పుందా ఏమన్నా?
అదే నువ్వు 5 సంవత్సరాలు పాస్టర్, ఎక్కడ పాస్టరు నువ్వు? ఎక్కడ చేసావు నువ్వు పాస్టర్ 5 సంవత్సరాలు? నువ్వు పాస్టర్ చేసినోడు అయితే ఇట్లా మాట్లాడతావా?
హైదరాబాద్లో.
ఈ విధంగా మాట్లాడతావా? కడుపు చేపించుకుంది మరియమ్మ తల్లి, నువ్వు చూసావా?
ఇప్పుడు కాదమ్మా, మరియమ్మ ఇప్పుడు
నువ్వెవరికి పుట్టావు నీకు తెలుసా? ఆహా, నువ్వెవరికి పుట్టావు నీకు తెలుసా?
మా అమ్మకి మా నాన్నకి పుట్టా సర్టిఫికెట్లో మా అమ్మ మా నాన్న పేరుంది.
అదే మీ అమ్మకి మీ నాన్నకి పుట్టావు, 10 మందికి పుట్టావంట నువ్వు.
ఏ శవుడికి పుట్టాడు మరి మీరు చెప్పండి అమ్మా, యేసు తండ్రి ఎవరు?
అదే నువ్వు 10 మందికి పుట్టావంట నీకు తెలుసా?
అవును, యేసు తండ్రి ఎవరు?
అదే 10 మందికి పుట్టావంట నీకు తెలుసా? మీ అమ్మ మీ నాన్న ఎవరో తెలుసా?
అవును, మీరు అనండి అమ్మా, మీరు అనుకోవటంలో తప్పు లేదు, కానీ నేను అనాలి కదా, దానికి నేను ఒప్పుకోవాలి కదా.
నీతి మంతుల్లాగా వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు మీడియాల ముందు.
నా సర్టిఫికెట్
అదే మా ముందుకు వచ్చి మాట్లాడండి చెప్తాం, చెప్పు తీసుకొని పళ్ళు రాలు కొడతాం.
ఎందుకు కొడతారు? ఇప్పుడు మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుందంటే మీరు కొడతారా?
ఒక్కొక్క నా కొడుకు ఒక్కొక్క మిమ్మల్ని పళ్ళు రాలు కొడతాం. మా ముందుకు వచ్చి మాట్లాడమను ఎవరైనా సరే.
కాదు కాదమ్మా, మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుందంటే మీరు కొడతారా?
అసలు మీరెవరు అసలు మమ్మల్ని మాట్లాడటానికి, మా దేవుళ్ళు అంటానికి?
కాదు, అసలు ఏం మాట్లాడుతున్నా అర్థమైందా? మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకుంది, పరిశుద్ధాత్మతో కడుపు పెళ్లికి ముందరే పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది.
ఇద్దరితోనంటే కడుపు చేపించుకుందంట మేరీ, నువ్వు చూసావు వచ్చి?
ఏ స్త్రీ భారతదేశంలో ఉన్న స్త్రీలు ఎవరు ఒప్పుకుంటారు మొగుడు చేత కడుపు చేయించుకోకుండా పెళ్లికి ముందరే వేరెవరితో కడుపు చేయించుకుంటే వ్యభిచారిని, లంజ అనే మాటలు మాట్లాడతారు.
లంజేనా?
మరి ప్రభు కాదమ్మా, మరి యోసేపుని పెళ్లి చేసుకోకుండా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకొని ఆమె నిలబడితే పతివ్రత. నేను కూడా మా ఇంట్లో ఫోటో పెట్టుకున్నాను ఈరోజు, మేరీ ఫోటో. అట్లా కాకుండా పరిశుద్ధాత్మతో యేసును కానీ మళ్ళీ యోసేపుతో కాపురం చేసి మళ్ళీ పిల్లలు నలుగురు పిల్లలు కన్నది. మరి అంత గొప్ప స్త్రీ అయి ఉండి కామక్రోధాలు ఎందుకు జయించలేకపోయింది? ఆమెకు సెక్స్ ఎందుకు కావాల్సి వచ్చింది?
ఏం లేదు, నీకు ఇదిగో నీకు పోయే రోజుల దగ్గరకు వచ్చి పచ్చివాతం వచ్చిపోతారు మీరు.
అడిగిన దానికి చెప్పమ్మా.
ఆ విధంగా మాట్లాడుతున్నారు మీరు.
శాపనార్థాలు నేను పెడతా, శాపనార్థాలు నేను పెడతా.
ఏం లేదు, పచ్చివాతం వచ్చిపోతారు మీరు పచ్చివాతం వచ్చిపోతారు.
మా బామ్మ చిన్నప్పుడు శాపనార్థాలు పెడుతుండేది, అలా పెడుతున్నారు మీరు. ఆ శాపనార్థాలు పనిచేయవు.
ఆ విధంగా ఒక దేవుణ్ణి పట్టుకొని ఆ విధంగా మాట్లాడుతున్నారు, పచ్చివాతం వచ్చిపోతారు.
దేవుడు కాదమ్మా. ఇప్పుడు మేరీకి కామక్రోధాలు ఎందుకు అవసరం అని అడుగుతున్నా నేను. మొగుడుతో పులకాల్సిన అవసరం ఏంటి?
అదే
నలుగురు పిల్లలు కనాల్సిన అవసరం ఏంటి?
చిలకలూరిపేట అంట లంజలంట, లంజ కొడకలారా మీరు, మీ అమ్మలు, మీ అక్కలు, మీ పెళ్ళాలు, మీ బంధువులు, మీరంతా లంజలు.
పుణ్యస్త్రీ గొప్ప స్త్రీ అని మీరు చెప్తున్నారు బైబిల్లో. కాదు, అందుకే మీ అమ్మలు మీ అక్కలు మీ పెళ్ళాలు మతం మారలేదు, మీరు మారారు.
ఎవడ్రా చిలకలూరిపేట లంజలు అంటున్నారు మీరు.
యేసుని నమ్ముకొని మీరు మారారు. అర్థమైందా? మేము మారలా.
మా ఎదురు వచ్చి మాట్లాడండి చెప్తాం, ఒక్కొక్కటి పని వచ్చి మాట్లాడితే చెప్తాం.
మీరు మతాలు మీరు మారారు. మీ ఇంట్లో మీ అయ్యకో మీ అమ్మకో మీ అక్కకో చెల్లికో బాగలేక మీరు మతం మారారు. మేము మారలా, మాకు అవసరం లేదు.
మా ముందు మాట్లాడితే చెప్తాం ఒక్కొక్కటి పని.
ఏంది కాదు, మీరు ఎందుకు మతం మారారు?
ఏమి లేదు, కత్తి తీసుకొని కోసి పడేస్తామంట.
ఈ బైబిల్ చదివావా? నేను బైబిల్ చదివి మతం మారావా నువ్వు? లేకపోతే మీ ఇంట్లో మీ అక్కకో మీ చెల్లికో మీ అమ్మకో మీ అయ్యకో మీ కూతురుకో మీ బాబుకో మీ ఆయనకో బాగలేక మతం మారావా?
నేను కొడుకులారా ఏమని తెలిసి మాట్లాడుతున్నారా మీరు? ఏమని తెలుసు అని మాట్లాడుతున్నారంట.
క్లారిటీ చెప్పు నాకు.
నువ్వు ఎంతమంది పుట్టావు నువ్వు చూసుకో, నువ్వు చూసుకో ఎంతమందికి పుట్టావు.
ఏసంత నేను ఒక్కడికే పుట్టానమ్మా, నా సర్టిఫికెట్లో మా నాన్న పేరుంది.
నువ్వు ఒకడో పుట్టావు, నీకు తెలుసు, ఒకడో పుట్టావు, 100 మందికి పుట్టావు.
సరే, ఇప్పుడు ఏసు ఎవడికి పుట్టాడు చెప్పు పోనీ.
అదే అదే 100 మంది పుట్టావంట నువ్వు.
సరే, ఇప్పుడు నా సంగతి తీసి పక్కన పెట్టు.
ఎవరు తెలుసు? మాకు తెలుసా?
యేసు 100 మందికి పుట్టాడు.
అదే
ఎందుకంటే నీ తండ్రి పేరు ఏంటంటే నా తండ్రి పేరు నాకు తెలియదు అంటాడు యేసు. తెలుసా నీకు ఆ సంగతి?
ఈ చెప్పాడు వచ్చి, ఏసు వచ్చి ఇది చెప్పాడు.
సరే, యేసు తండ్రి పేరు నువ్వు చెప్పు పోనీ. ఎవరు యేసు తండ్రి పేరు?
నీలాంటి కుక్కలను లేదా కుక్క సాగు చేపిస్తాడు.
కాదమ్మా, కుక్క చాలా మంచి జంతువు అమ్మా, విశ్వాసంగా పడి ఉంటుంది. కుక్కను ఎందుకు పోలుస్తావు చెప్పు?
అదే కుక్కలు చచ్చినట్టు చేస్తారు, చూస్తా ఉండండి.
నా దృష్టిలో మనుషుల కంటే కూడా కుక్క చాలా ఉన్నతమైంది.
మీ బతుకులు కుక్క బతుకులు అవుతాయి. అదేదో మీడియాల ముందుకు వచ్చి మాట్లాడటం కాదు, కుక్క బతుకులు రారా.
ఎక్కడికి ఎక్కడికి?
నిజమైన వాళ్ళు అయితే నిజంగా మాట్లాడండి. అది ఏందిరా మీరు మాట్లాడేది?
నిజమే మాట్లాడాను. ఇప్పుడు మేరీ తర్వాత కడుపు చేయించుకుందా లేదా?
మీ భక్తి మీరు చేసుకోండి, మా భక్తి మేము చేసుకుంటాం అంతవరకు.
మరి దాన్ని లంజా అనాలా లేదా చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు
మీరెవరు మమ్మల్ని అంటానికి, మా దేవుళ్ళని అంటానికి? మేము అన్నామా మీ దేవుణ్ణి?
మీ దేవుడైతే మీరు మడిచి ఇంట్లో పెట్టుకోండి, మా సువార్తలకు రాకండి ఇళ్ళకి. మాకు అభ్యంతరం.
ఎవడిళ్ళకి వచ్చారు?
హిందువుల ఇళ్ళకి వచ్చి మా దేవుడు మీకోసం చచ్చాడు, రక్తం కార్చాడు, మేము మారా మీరు మారని ఎందుకు చెప్తున్నారు కదా ఆ మాటలు?
మీరు చేయొచ్చా బాగా రోడ్ల మీద భజనలు చేయొచ్చా?
శవార్తలు ఎందుకు అడుక్కు తింటం, అరుకు తింటాం ఎందుకమ్మా హిందువుల ఇళ్ళకి వచ్చి?
అదే రోడ్లు, మీరు భజనలు చేయొచ్చా రోడ్ల మీద?
మా భజన చేసుకున్నాం కానీ మా మతంలో కూడా మా రాముడు కృష్ణుడు మీకోసం చచ్చిపోయాడు, రక్తం కార్చాడు మేము చెప్పంగా కాదమ్మా.
అదే మీరు భజనలు చేసుకొని మీరు అడుక్కోవట్లా, మేము అడుక్కుంటున్నాం.
మేము భజనలు చేసి అడుక్కోవట్లేదమ్మా, అడుక్కోవట్లేదు, భజన చేసుకుంటున్నాం అంతే.
అదే
అంతేగాని మా రాముడు మీకోసం రక్తం కార్చాడు, చచ్చిపోయాడు, మా మతంలోకి రండి అని మేము పిలవట్లేదు. మీరు అడుక్కు తినేవాళ్ళు, మీ అడుక్కు తినే జన్మలు మీ అడుక్కు తినే జన్మలు, మీరు ఎదవలు, మీరు ఎదవన్నారు ఎదవలు, సగం జాతి శంకర జాతి వాళ్ళు మీరు.
మీ బతుకులకి ఏముంది ఇంకా? పని పాటలేని ఎదవల్లారా, పని పాటలేని ఎదవలు ఏం చేస్తారు? ఇంటికి పోగుతూ ఉంటారు, కుక్క వాగినట్టు వాగుతూ ఉంటారు. అదే వాగినట్టు వాగుతూ ఉంటారు. నీతి మళ్ళీ కుక్కల్లారా మీరు.
కాదు, నేను మొన్న మాటలు చెప్పు. మేరీ ఏ కామం ఆపుకోలేకపోయిందా? మొగుడితో ఏపించుకోకుండా కామం ఆపుకోలేకపోయింది మేరీ చెప్పు. ఇప్పుడు పరిశుద్ధాత్మలో పిల్లోడు కానీ మేరీ కనుక ఉన్నట్టు నేను కూడా మా ఇంట్లో ఫోటో పెట్టుకున్నాను ఈరోజు, మేరీ గొప్ప స్త్రీ అని, ఎవరితో కొలకలేదు, దేవుడితో మాత్రమే బిడ్డను కన్నది, నిజంగా పరిశుద్ధురాలు గొప్ప స్త్రీ. మరి యోసేపు ఎందుకు కులికి నలుగురు పిల్లలు కన్నది?
నువ్వు ఎంతమంది పుట్టావు నువ్వు చూసుకోరా ఫస్ట్, నీ బతుకు చూసుకో.
ఎవరు?
నువ్వు ఎంతమంది పుట్టావు?
ఇప్పుడు నేను సాధారణ మానవుణ్ణి,
100 మంది పుట్టావంట, 100 మంది పుట్టావంట, నీ బతుకు చూసుకో.
నేను సాధారణ మానవుణ్ణి, మా నాన్న సాధారణ మానవుడు, మా అమ్మ సాధారణ మనిషి.
దొంగ బతుకు. అదే 100 మంది పుట్టావంట నువ్వు. ఒకడ పుట్టిన ఒక మట్ట పుట్టినాడు వచ్చి నువ్వు అట్ట మాట్లాడు.
నువ్వు పుట్టా, నువ్వు అంటే అయిపోదు కదా. నేను చెప్తా, నువ్వు 1000 మందికి పుట్టావంట, అయిపోద్దా?
అదే 100 మట్టలు పుట్టావు కాబట్టి అట్ట మాట్లాడుతున్నావు.
నువ్వు 1000 మడ్డలకు పుట్టావంట, నేను అయిపోద్దా?
నువ్వెవడురా మమ్మల్ని అంటానికి? మా మేరీ మాతని, మా యేసు అదే మా దేవుళ్ళు అంటానికి నువ్వెవడు అంట.
కాదమ్మా, నువ్వు 1000 సులువుకు పుట్టావంట, అయిపోద్దా అది? కాదు కదా, అన్న మాత్రాన్ని కాదుగా, వాస్తవాలు ఉంటాయిగా.
అదే ఏదో పెద్ద వచ్చి మీడియా లిస్టులో మా ముందుకు రా, వచ్చి లేడీస్ ముందుకు వచ్చి మాట్లాడు.
కాదమ్మా, వాస్తవాలు చెప్పు. ఇప్పుడు మేరీ కామక్రోధాలు జయించిందా, లేకపోతే కామక్రోధాలు జయించకుండా మొగుడితో కాపురం చేసి పిల్లోని కన్నదా?
వచ్చి వాగేవాడు ఏడ సాట్లు అదే నువ్వు ఇది ముందు చిలకలూరిపేట రారా నువ్వు.
ఎందుకు
నీకు దమ్ముంటే చిలకలూరిపేటరా ఇప్పుడు.
ఇక ఎందుకు రావాలి? నువ్వు కారు బుక్ చేయి, నేను వస్తా, హైదరాబాద్లో ఉంటా.
నీకు దమ్ముంటే చిలకలూరిపేటరా, నీకు దమ్ముంటే చిలకలూరిపేటరా నువ్వు ఇప్పుడు.
ఎందుకు అది ఎందుకు రీజన్ చెప్పు.
ఎందుకో రా చెప్తాం రా, ఎందుకో సన్మానం చేస్తాం నీకు.
నువ్వు చెప్తే వస్తాను, నేను చెప్పకుండా ఎందుకు వస్తాను రీజను?
అదే నీకు సన్మానం చేస్తాం రా.
లేదా నువ్వు ఇప్పుడు కాదు, నువ్వు నిజంగా అంత ధైర్యం ఉంటే మీరే రండి హైదరాబాద్, నేను హైదరాబాద్లో ఉంటా, కూకట్పల్లి, అక్కడికి వచ్చి కాల్ చేయండి మీరు అందరూ.
నీకు దమ్ముంటే చిలకలూరుపేటరా నువ్వు. అదే నీకు దమ్ముంటే చిలకలూరిపేటరా నువ్వు. నిజంగా ఒక మట్ట పుట్టినోడు అయితే కుక్క వాగినట్టు ఏదో సెల్లుల్లో మీడియాలో వాగటం కాదు.
అది ఎందుకు రావాలని అడుగుతుంది, వస్తాను నేనే రానట్లా. మరి ఛార్జీ ఎవరిస్తారు? ఛార్జీలు ఎవరిస్తారు? నువ్వు పని చేయి, నువ్వు ఓలో క్యాబ్
కుక్క నా బట్ట. ఛార్జీ మేము ఇస్తాం రారా యాదవ, మేము ఇస్తాం రా ఛార్జీకి, ఇస్తాం రా ఛార్జీకి, మేము ఇస్తాం రా ఛార్జీకి లేకపోతే మేము ఇస్తాం రా.
ఏంది ఏం తాగి మాట్లాడుతున్నావా ఏందమ్మా నువ్వు? ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు. రా మరి ఇవ్వు ముందర నాకు ముందర డబ్బులు పంపించు, 5,000 పంపించు, నేను హైదరాబాద్ నుంచి ట్యాక్సీ బుక్ చేసుకుని చిలకలూరుపేట వస్తా.
అదే దొంగ మొహంరా. అదే మరి ఏమి ఏసు అడుక్కుంటాడు, మరి నువ్వెట్ట అడుక్కుంటున్నావు ఇప్పుడు?
నువ్వు రా నువ్వు రా నువ్వు రా అంటే ఎందుకు వస్తాను?
అదే నువ్వెట్ట అడుక్కుంటున్నావంట.
నాకేం పని పాట లేదనుకున్నావు మీలాగా.
దమ్ముంటే మా ముందుకు వచ్చి మాట్లాడు, సాధు వాగటం కాదు.
యేసుగాడిని నమ్ముకొని పొద్దున ప్రార్థన, సాయంత్రం ప్రార్థన, అర్ధరాత్రి పాటు నగ్న ప్రార్థనలు, మీలాగా నాకేం పని పాట లేదా ఏంది?
ఉత్త వాగలు వేగొచ్చి ఏం లేదు. మినిమం ఛార్జీ పెడతాను.
పాస్టర్ చేత ప్రార్థన చేయించుకోవడానికి చర్చిలోకి వెళ్ళి
చిలకలూరిపేట వాళ్ళు అంట అందరంట లంజలంట వేసలంట. వీడు చూశాడు వచ్చి
ఎవరన్నారా ఆ మాట? చిలకలూరుపేటలో అంజలైనా అల్లా చిలకలూరుపేటలో వ్యభిచారం ఉండేది ఒకప్పుడు, 85, 90, 95లో బాగా ఎక్కువ ఉండేది. లేదని నువ్వు నిరూపించు, నేను ఒప్పుకుంటాను.
మల్లెపూలు అన్నందుకే పెద్ద రెచ్చిపోయారు మీరు.
మళ్ళీ నువ్వు పెట్టుకో మల్లెపూలు, నువ్వు పెట్టుకోవా?
మాట్లాడొచ్చు ఇన్ని మాటలు. అదే మల్లెపూలు అన్నందుకే రెచ్చిపోయారు.
నువ్వు పెట్టుకుంటావా పెట్టుకోవాలి.
మరి ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు నువ్వు మేరీయే పెట్టుకుంది మల్లెపూలు, మరి బజార్ లంజ్ అయిపోయింది ఇప్పుడు.
ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు?
మేరీ మల్లెపూలు పెట్టుకుంది గుణదల్లో, మరి దాన్ని కూడా లంజ అన్నాడు శాలంరాజు.
అదే
మీరేం బీకుతున్నారు మరి?
ఎవరు అంది లంజని?
మీరేం బీకారు చెప్పండి? శాలంరాజు బజార్ వాళ్ళని మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు అన్నారు.
అరే నీకు నోటికి పచ్చివాతం వచ్చి పోతావురా నాయన, నీకు తొందరలో సావు మూడింది, నీకు సావు మూడింది తొందరలో, నీకు నోటికి పచ్చివాతం వచ్చి పోతావు.
అని శాపనార్థాలు చాలా మంది పెట్టారు, నాకు అవి పనిచేయవు. నేను రావణాసురుడు లాంటి వాడిని, ఇలాంటి శాపాలు నా మీద పనిచేయవు, అర్థమైందా?
అది అర్థమైందా? నీ తొందరలో పచ్చివాతం వచ్చింది, నువ్వు మళ్ళీ మా బైబిల్నే పట్టుకుంటావు చూడు.
నేను రావణాసురుడు లాంటి వాడిని, నా జాతకం నీకు తెలియదు ఇంకా పూర్తిగా. రావణాసురుడు లాంటి వాడిని నేను.
అది మా బైబిల్నే పట్టుకుంటావు చూడురా యాదవ.
నీలాంటి పనికి మాలిన స్త్రీలు ఎవరు కూడా నా శాపాలు పనిచేయవు నా మీద.
యాదవాలు వాగి మా ముందుకు వచ్చి చెప్తావు కుక్క వాగినట్టు వాగుతుంది.
అర్థమైందా? యేసుగాడి తల్లి యోసేపుతో కులికింది, నలుగురు పిల్లలు కన్నది. ముందర పరిశుద్ధాత్మ కడుపు చేయించుకొని పిల్లలు కన్నది. ఆ మొగుడితో పండుకొని రోజు సెక్స్ చేసి ఆడితో నలుగురు పిల్లలు కన్నది.
నువ్వు చూసావు.
పతివ్రత ఎట్లా అయింది?
అవునవును, నువ్వు చూసావు కదా.
అడిగిందాని చెప్పు, శాపనార్థాలు పెట్టకు.
అరే నువ్వు చూసావు కదా,
శాపనార్థాలు పిల్లి శాపనార్థాలు పనిచేయమంటారు.
అరే నువ్వు చూసావంటారా కదవా, నువ్వు చూసావా?
బైబిల్లో రాస్తుంది తిక్క సన్నాసి అని చూపించమంటావా రెఫరెన్స్?
చూసావా? అరే నువ్వు ఎక్కడుందో బైబిల్లో చెప్పు. నలుగురితో పులికిందని ఎక్కడుందో చెప్పురా.
ఉండు ఒక నిమిషం లైన్లో ఉండు. నీ దగ్గర బైబిల్ ఉందంటే తీవే బైబిల్ది
ఉంది బైబిల్ ఉంది. మా బైబిల్ తీసుకురమ్మా.
తీసురా. నువ్వు ఒరే అన్నావు అనుకో వస్తే అంట నేను, మరి నీ మర్యాద నువ్వు నిలుపుకోవాలి మరి.
బైబిల్ తీసుకురా. నువ్వు మరి మా మేరీ మాత్రం మాట్లాడతా అంతే మాట్లాడతాను.
అరే నేను అడిగిందని చెప్పు, ఇద్దరితో కడుపు చేయించుకుందా లేదా?
మళ్ళీ నలుగురితోనంట కులికిందంట.
మరి పతివ్రత నేను ఎట్ట అనమంటావు?
చెప్పు ఎక్కడుందో చెప్పయ్యా.
నలుగురు పిల్లలు కన్నా చూపించమంటావా?
చెప్పు
ఒక నిమిషం లైన్ అట్ట అడుగు, మర్యాదగా అడుగు చెప్తాను.
చెప్పు ఎక్కడుందో చెప్పు.
నువ్వు వస్తే ఒరే గిరే అంటే నేను వస్తే అనాల్సి వస్తుంది.
అంటే మాకేం తెలియదులే, నువ్వంటే ఊరుకుంటున్నావు
మరి నువ్వంటే మేము ఊరుకుంటామా ఏంది?
మరి.
ఏ అంత రోషం పొడుచుకొచ్చింది ఏసునంటే.
రాబందుల్లాగా బయలుదేరి దేశం మీదకి ఉండబట్టే భూకంపాలు ఇవన్నీ వస్తుంది చివరికి.
అవును మరి షాలెం రాజుగాడు అన్నమాట ఏం చేద్దాం? కాదు, షాలెం రాజుగాడు అన్న మాట ఏం చేద్దాం మరి? బజార్ వాళ్ళు అన్నాడు కానీ నీకు నీ కూతురికేం వర్తించదా అది?
అదే భూకంపాలు ఇవన్నీ వస్తుంది. ఆయా మరి అయ్యా మానభంగాలు చిన్న చిన్న పిల్లల్ని మరి రేపులు చేస్తుంటే మాట్లాడచ్చు. మూతుపరి మగోళ్ళు, మగ పుట్టక పుట్టిన వాళ్ళు మాట్లాడచ్చు.
కాదమ్మా, అసలు దానికి దీనికి సంబంధం ఏంది?
అయ్యి ఈ పట్టుకొని
ఇప్పుడు నువ్వు మల్లెపూలు నువ్వు పెట్టుకుంటావు, మల్లెపూలు పెట్టుకోవు చెప్పు.
అరే ఈ పట్టుకొని మాట్లాడటం కాదు.
అడిగిన దానికి చెప్పు. నువ్వు మల్లెపూలు పెట్టుకుంటావు పెట్టుకోవా?
మూతిపర్లు మగ పుట్టక పుట్టిన వాళ్ళు చిన్న పిల్లల్ని మానభంగం చేస్తున్నారు, స్కూళ్ళకి వెళ్తే మానభంగాలు జరుగుతున్నాయి.
అయ్యా అది కోర్టు ఉంది, దానికి జడ్జి ఉన్నారు, న్యాయస్థానం ఉంది, పోలీసులు ఉన్నారు.
ఎక్కడ మణిపూర్లో ఏం జరిగింది ఇవన్నీ ఈ చూడొచ్చుగా.
ఏం చూడమంటావు వాటిని?
చేతయ్య పోటుగాళ్ళు, చేతయ్య పోటుగాళ్ళు ఏడుందో చెప్పు ఉందో బైబిల్లో.
అంటే ఈడు నోటికి వచ్చినట్టు వాగుతా ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలా?
నువ్వు బైబిల్ ఎక్కడుందో చెప్పు.
ఉండు ఒక నిమిషం లైన్లో, కంగారు పడితే ఊరకనే. ఏం మనుషులమ్మా మీరు అసలు, మీకు మైండ్లు పనిచేయవు. ఆ పాస్టర్ గారు ఏది చెప్తే అది ఏ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు.
నిజమేలే,
చదువు ఒకసారి బైబిల్ చదువు. బైబిల్ తెలీదు, మీ మొహాలు తెలీదు, వచ్చి నాది నన్ను ప్రశ్నిస్తుంటారు.
నీకు తెలుసు, పాస్టర్ అయ్యావుగా
పాస్టర్ కాబట్టి ధైర్యంగా బైబిల్ గురించి మాట్లాడగలుగుతున్నా.
నువ్వా?
మరి
పాస్టర్ అయ్యి ఇప్పుడు భూలోకం మీదకి వచ్చి పాపం ప్రకటిస్తున్నావు.
ఉండు ఒక నిమిషం. తమ్ముడి కుమారుడు యేసు నువ్వు నాకు అప్పగించమని దేవుని కార్యం, అబ్బాయిలు అందరినీ వదిలివేయండి. వాక్యము పుట్టిన రెండు పావురములు అనే పదము యేసు తన తండ్రి అని చెప్పుకొనుట, ఉపమాన రీతిగా చెప్పుకొనుట, దేవుని కుమారుడు యేసు సహోదరులు మేరీ పిల్లలు. ఇదిగో అమ్మా మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం. ఇతను వడ్లవాని కుమారుడు కాదా?
50?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
నీ చెప్పురా
యోసేపు యాకోబు యోసేపు సీమోను యూదా అనువారు ఇతని సోదరులు కారా? స్పష్టంగా మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 56వ వచనంలో సోదరి మణులందరూ మనతోనే ఉన్నారు.
ఒకసారి. ఒక్క నిమిషం ఆగండి. మత్తయి సువార్త
13వ అధ్యాయము 56వ వచనం.
13?
13వ అధ్యాయం 56వ వచనం. అక్కడ ఏముందో చదవండి.
13:56 అంట, చదువమ్మా.
55 కూడా పర్వాలేదు, 55, 56 రెండు చదవండి.
55, 56 అంట,
మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం, 56వ వచనం.
చదువమ్మా.
ఇతను వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయనువారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరులు మనతోనే ఉన్నారు గారా?
56.
ఇతనికి ఈ కార్యములన్నీయు ఎక్కడి నుండి వచ్చెనని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి.
మరి ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఆయనకి?
అయ్యా అయ్యా ఏంది సోదరులు అంటే నీకు అర్థమైందా? నీకు అర్థమైంది. ఇప్పుడు చిన్నాన్న పెదనాన్న పిల్లలు మన సోదరులు కాదా?
సోదరులే. కానీ ఇక్కడ మరియ కుమారుడు అని ఒక నిమిషం, అందుకే అక్కడ ఏం రాశాడంటే ఇతడు వడ్లవాని కుమారుడు గారు, ఇతని తల్లి పేరు మరియ కాదా? తల్లి పేరేంటి మరి?
మరియా ఈ మరియే కాదు, ఇంకా మరియ నలుగురు ఉన్నారు బైబిల్లో, నీకు తెలుసా?
ఒక నిమిషం కాదా? ఇప్పుడు అయితే ఇప్పుడు ఇది అయితే వడ్లవానికి, ఇది యేసుకు సంబంధించిన వాక్యం కాదా? అట్లయితే
మరియా ఇంకా నలుగురు ఉన్నారు.
అమ్మ 100 మంది ఉండని, 200 మంది ఉండని, ఇది యేసుకు సంబంధించిన వాక్యం అవునా కాదా చెప్పండి?
మరి ఏ మరియ గురించి చెప్తున్నావు నువ్వు? తప్పుగా మాట్లాడద్దు.
55, ఇతని సోదరీమణులు మనతోనే ఉన్నారు కారా, ఇతని కార్యముల మరి ఏంటి ఇవన్నీ యేసు అయితే యేసు ప్రవక్త అని దేశంలో ఇంటింటా తప్ప మరి ఎక్కడ మహిమను యేసు అని పేరు వచ్చింది కదా 57వ వచనంలో.
అది
మరి
నువ్వు అయ్యే మాట్లాడి ఏదేదో అది.
ఏయో కాదమ్మా, యేసుకు సహోదరులు ఉన్నారని యేసు చెప్తాడు లాస్ట్ లో. తోమా వచ్చి బొక్కలో ఏలు పెట్టి చూసి చెబితే అప్పుడు నా సోదరులకు చెప్పండి నేను వెళ్తున్నాను పైకి అని చెప్పి యేసు అక్కడ చెప్తాడు.
అది నీకు తెలిసిన అది నీకు తెలిసింది ఏంటంటే సహోదరులనంటే అన్నదమ్ముల పిల్లలనైనా మన సహోదరు అంటారు, సహోదరుడు అంటారు.
అనొచ్చు. మేరీ చెల్లి పేరు ఏదో చెప్పు.
అర్థమైందా? మా లెక్క ప్రకారం.
కాదమ్మా, మేరీకి చెల్లెళ్ళు ఉన్నారా? యోసేపుకు సోదరులు ఉంటే అక్కడ రెఫరెన్స్ చూపించు నాకు.
అయ్యా నువ్వు నీకు తెలిసి తెలియకుండా మాట్లాడబాకలే కానీ
తెలియటం కాదమ్మా, ఇప్పుడు యోసేపుకు పిల్లలు ఉన్నారనుకో, యోసేపు పిల్లలు ఉంటే వాళ్ళ అన్నయ్య పిల్లలు కాబట్టి సోదరులు సోదరీమణులు అయితే, యోసేపు తమ్ముడో చెల్లెలో తమ్ముడు ఉన్నట్టు చూపించు, తమ్ముడు అన్నయ్య ఎవరు ఉన్నట్టు చూపించు, నాకు రిఫరెన్స్ లేదు. మేరీకి ఉన్నారనుకో, మేరీ పిన్ని పిల్లలు అవుతారు కాబట్టి పెద్దమ్మ పిల్లలు అవుతారు కాబట్టి అవుతారు.
నీకేం తెలుసు అని మాట్లాడుతున్నా మా బైబిల్ గురించి. అదే మా బైబిల్ గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నా.
నేను పాస్టర్ అంటే నాకు తెలియదు, నీకు తెలుస్తుందా?
నీకు అందుకని మరీ నలుగురు మొగుళ్ళని కానిచ్చి చెప్తున్నావు మీడియాలో కూర్చొని.
కాదు, నేను నా అభ్యంతరం ఒక నిమిషం అమ్మా, నా అభ్యంతరం జాగ్రత్తగా విను.
అదే వాయించుకొని వచ్చి కూర్చుంటున్నావు నువ్వేగా.
మేరీ పరిశుద్ధాత్మ గర్భం చేయించుకోను గనక అంతటితో ఆమె ఆగిపోయి జీవితాంతం పవిత్ర స్త్రీగా ఉంటే నేను కూడా మా ఇంట్లో ఫోటో పెట్టుకునేవాడిని ఈరోజు. అయ్యా మేరీ పరిశుద్ధురాలయ్యా, గొప్ప స్త్రీ. మీరు ఇంకోటి చూస్తే మత్తయి సువార్త 18వ, ఇంకోటి నేను చెప్తాను నేను.
ఏడుంది ఇంకా? ఇంకా పరిశుద్ధురాలు కాకపోతే ఇంకా నలుగురు మొగుళ్ళు ఉందా నీకు?
ఈమె మొగుడుతో సెక్స్ చేస్తుందని కూడా ఉంది వచనం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం తీయండి మీరు. మొగుడుతో సెక్స్ చేస్తున్నట్టు చూపిస్తాను నేను.
ఏంటి
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం తీయండి.
అమ్మ ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు.
ఘోరం ఉన్నదే మాట్లాడాను, కల్పించి మాట్లాడితే నా మీద నువ్వు కేసు పెట్టు.
మత్తయి సువార్త
నేను కల్పించి మాట్లాడితే. 1వ అధ్యాయం తీయండి.
1 అధ్యాయం
అసలు మీకు బైబుల్, మీకు పాస్టర్లు బైబుల్ నేర్పరు, సొల్లు నేర్పిస్తారు. అది 25వ వచనం చూడు, 25వ వచనం చదవము, నీకేమర్థమైందో చెప్పు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 25వ వచనం చదువు, అక్కడేముందో
25 అంటే చదువు, 1:25 అంటే చదువు.
చదువు. ఆ అమ్మాయికి ఏమర్థమైందో చెప్పమను.
ఎరుగకుండెను. అతడు ఆ కుమారుని
ఇది కరెక్ట్గా చెప్తే మీరు గ్రేట్ అని ఒప్పుకుంటా నేను.
ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ అని పేరు పెట్టెను.
ఏంటి దాని అర్థం ఏంటి?
అది కాదంటే ఈయనంటే ఈయన చూడు ఏమంటున్నాడు.
కాదమ్మా, దాని అర్థం ఏంటి?
ఏం
ఇప్పుడు మత్తయి సువార్త 1వ అధ్యాయం 25వ వచనం, దాని అర్థం ఏంటి అసలు? ఏంటి అర్థం ఏంటి? ఆ కాదు,
నువ్వేమన్నావు? నువ్వేమన్నా
యేసుని కనక ముందు ఎరుగకుండెను, యేసుని కన్నాకే అందరికీ తెలిసింది అని దాని అర్థం.
అదే మీరు చెప్పాలి, మీకేమర్థమైంది చెప్పండి మీరు.
ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను.
నేను పాస్టర్ని, నాకు బైబుల్ తెలియదు, నువ్వు అన్నవు నాకు బైబుల్ తెలియదు, నువ్వు చెప్పు నీకేమర్థమైంది?
అట్లా కాదు. దానిలో ఏముందంటే ఆమె కుమారుని కనక ముందు ఎవరికీ తెలియదు, ఇప్పుడు కుమారుని కన్నది కాబట్టి యేసు అని పేరు పెట్టనని ఉంది. దానిలో నువ్వేం చెబుతున్నావు? సెక్స్ చేపించుకుందని చెబుతున్నావు.
ఉండు ఒక్క నిమిషం. నేను అదే నీకున్న పాస్టర్కున్న నాలెడ్జ్ ఇక్కడ ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుంగకుండెను అంటే కుమారు యేసు పుట్టిందా కూడా ఆమెను ముట్టుకోలేదని అర్థం అక్కడ. మీ పాస్టర్ గారిని అడుగు, నేను చెప్పింది తప్పు అయితే మళ్ళీ నాకు కాల్ చేసి నీ ఇష్టం వచ్చిన బూతులు నన్ను తిట్టు, నేను పడతా. అంతేగాని బైబిల్ నీకు తెలియకపోతే వక్రీకరించుకో. ఆమె యేసును కనేమడుకు కూడా ఈమె ఆమె దగ్గరికి వెళ్ళలేదు, ముట్టుకోలేదు ఆమెని మరి అని. అది దాని అర్థం. అతను కుమారుని యేసు అని పేరు పెట్టాను, పుట్టిన తర్వాత యేసు అని పేరు పెట్టారు, తర్వాత మళ్ళీ నలుగురు పిల్లలు కన్నది ఆమె. నేను చెప్పింది తప్పైతే
నలుగురు
పరిశుద్ధాత్మ, ఆమె పరిశుద్ధాత్మ కలిగి ఉండబట్టే దేవుడు ఆమెని
అమ్మా పరిశుద్ధాత్మ కానీ, ఒక నిమిషం, పరిశుద్ధాత్మ కానీ యెహోవా కానీ లేదా గాబ్రియేల్ దూత ఎవరు కడుపు చేసినా నాకు అభ్యంతరం లేదు, నేను దాన్ని అనట్లా.
దేవుడు పుట్టించాడు ఆమె కడుపున.
కాకపోతే మళ్ళీ యోసేపుతో ఎందుకు కోరికలు, సెక్స్ కోరికలు ఎందుకు తీర్చుకున్నది యోసేపుతో? ఇది నా అబ్జెక్షను.
చెప్పేది విను. ఎవరో సూర్యుని చూస్తే ఎవరో ఒక ఆమెకి పుట్టాడు కయ్యా, అదేంది మరి
ఎవరు పుట్టారు?
ఉందిగా
అవును, ఏముంది చదువు అక్కడ, రిఫరెన్స్ చదువు అక్కడ.
సూర్యుడితో పడుకోను కనీగా
అదే రిఫరెన్స్ చూపించు నాకు, చదవాలి అక్కడ ఏముందో. నేను చూపించా, నీకు క్లియర్గా రిఫరెన్స్ చూపించానుగా.
నువ్వు రెఫరెన్స్ చూపెట్టు మరి.
సూర్యుడితో కాదు ఇంకోటి నేను చెప్తా, ఆ చెట్టుతో పండుకుంది పుట్టతో పండుకుంది అని చెప్తా, అయిపోద్ది రిఫరెన్స్ అయిపోద్ది. రిఫరెన్స్ చూపించి చదవాలి అక్కడ ఏముంది, ఎవరు పడుకున్నారు ఏంటనేది. లేకపోతే నువ్వు ఇప్పుడు నువ్వు కూడా అంటే నేను కూడా సూర్యుడితో పడుకున్నావు అంటే సరిపోద్దా? కాదుగా, రిఫరెన్స్ అక్కడ ఏముందో చూసి చదివితే నాకు అర్థమైద్ది, నేను చెప్తాను దానికి.
చూసి చెప్తుకోనిలే ఉండు, కొంచెం టైం ఉంది నీకు. అది అది అట్లే అదే అదే నీకు కొంచెం కొంచెం టైం ఉంది, అయిపోయింది, టైం అయిపోయింది.
ఎట్లా చేతబడి ఏమైనా చేయిస్తావా ఏంది? లేకపోతే మీ యేసు చెప్పి ఏమన్నా నా మీద ఆ తెగుళ్ళు పంపిస్తావా మీ ఏవో చెప్పి?
అదే అదే తెగులు పంపిస్తాము, ఏసు చెప్పి ఏం చేస్తాము, నీకు టైం దగ్గరకు వచ్చిందిలే.
అందరికి వస్తుందమ్మా, నేనేముంది, నువ్వు కూడా పోతావు, నువ్వేమన్నా భూమి మీద శాశ్వతంగా ఉంటావా?
అది అది నీ టైం దగ్గరకు వచ్చింది.
కాకపోతే నువ్వు నేను కొంచెం అటు ఇటుగా పోతాం అంతే.
నోటికి వచ్చినట్టు కోత పడుతున్నావు కదా, అదే నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
కాదు అయ్యో, ఏసే పోయాడు, నేనెంత చెప్పు, మేరీయే పోయింది, అందరూ పోయారు, అందరూ పోయారు.
భక్తి నువ్వు చేసుకో, ఆహా నీ భక్తి నువ్వు చేసుకో, మా భక్తి మేము చేసుకుంటాం అంతేగాని
పోతా ఏముంది, నేను పోతా 4 రోజులు నేను పోతా, నువ్వు పోతావు, నువ్వు చేస్తాం కదా నేను చేస్తాం కదా.
అదే ఆహా నీ భక్తి నువ్వు చేసుకో, మా భక్తి మేము చేసుకుంటాం.
నా పతి ఇదేనమ్మా, నేను పాస్టర్ అని చెప్తుంటే
అంతేగాని నువ్వు దూషించబాకు, అదే నువ్వు దూషించబాకు. అది నువ్వెవరు దూషించటానికి?
నేను దూషించాను ఇప్పుడు దాకా నేను ఒక్క మాట దూషించాను, ఉన్న మాట అడిగాను. మొగుడితో పుడకాల్సిన అవసరం ఏముంది, పరిశుద్ధ స్త్రీగా జీవించవచ్చు కదా. నేను అన్న దాంట్లో తప్పేముంది? ఏ కామ కోరికలు అణుచుకోలేకపోయిందా?
మరి మీకు ఆహా మీలో లేదా దేవుళ్ళకి ఎంతమంది భర్తలు?
నాలో ఎవరమ్మా, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
అదే అదే మీలో మీ దేవుళ్ళలో లేరు ఎంతమంది భార్యలు ఎంతమంది భర్తలని?
ఎవరున్నారు చూపి? భార్యలు ఉండొచ్చమ్మా, తప్పు నీకు అర్థం కావట్లేదు. మళ్ళీ నువ్వు ఇక్కడ తప్పు. భార్యలు ఉండొచ్చు కానీ భార్యకు భర్త ఉండకూడదు, అది నేను చెప్తుంది ఇక్కడ. ఇప్పుడు ఒక ఒక మాట విను.
బయలుదేరాడు భక్తుడు, శ్రీరామ భక్తుడు బయలుదేరాడు.
ఒక స్త్రీ ఉంది, ఒక నిమిషం జాగ్రత్త. ఒక స్త్రీ ఉంది, మొదటి భర్తను వదిలేసింది, రెండో పెళ్లి చేసుకుంది, దాంట్లో తప్పు లేదు.
అలా కంటే ఉండొచ్చు అంట, మనం ఉండకూడదు.
అది వదిలేసి మూడో పెళ్లి చేసుకుంది, తప్పు లేదు. కాపురం అంటారు దాన్ని. ఒకటో పెళ్లి చేసుకుని వదిలేసిన రెండో
మరి ఒకేసారి ఐదుగురు చేసుకున్న ద్రౌపదిని ఎవరికిత్తా?
ఆమె పెళ్లి చేసుకుంది కదమ్మా, ఉత్తగా పరిశుద్ధాత్మలాగా కడుపు చేయించుకోలేదు కదా.
ఐదుగురిని చేసుకుందిగా ద్రౌపదిని.
ఇప్పుడు మేరీ ఏం చేసింది, పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుని కడుపు చేస్తే నేను ఒప్పుకునేవాడిని.
నువ్వు చూసావా?
ఇప్పుడు మరి ఈ ద్రౌపది ఏం చేసింది, ఐదుగురిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నాడు కాపురం అంటారు, పెళ్లి చేయకుండా దాన్ని వ్యభిచారం అంటారు. పరిశుద్ధాత్మ జరిగింది వ్యభిచారం అక్కడ.
అయ్యా పండితుడు, మంచి పండితుడు బయలుదేరేవులే కానీ అది కొంచెం టైం ఉంది, అయిపోయింది, టైం అయిపోయింది.
కాదమ్మా, ఇప్పుడు మీ భాషలో మన ఇప్పుడు అమ్మ మన ఇంట్లో ఆడపిల్ల ఉందమ్మా, జాగ్రత్తగా వినండి. ఆ పిల్ల ఏం చేసింది, కడుపు చేయించుకొని
ఏది గోపి అంట పేరు, చిలకలూరిపేట మొత్తం లంజలు వ్యభిచారులు అని పెట్టాడు సెల్లులో.
అవును 50 85లో ఉంది కదా వ్యభిచారం, బాగుంది. చిలకలూరిపేట మంచి ఫేమస్ అది 85లో.
ఏందండి అట్లా మాట్లాడారు? ఇప్పుడు అందరూ ఆడవాళ్ళందరూ ధర్నాలు చేస్తున్నారు.
95, 80లో విపరీతంగా ఎయిడ్స్ అక్కడి నుంచే వచ్చింది తెలుసా సంగతి మీకు?
ఏంది అట్లా మాట్లాడారంటే మరియ యేసు నలుగురు మొగుళ్ళతో వ్యభిచారం చేసింది అయ్యే చెబుతున్నారు.
బాగా విపరీతంగా స్ప్రెడ్ అయింది చిలకలూరిపేటలో. మీకు ఎవరు నేను అడిగిన దాన్ని ఒక్క ప్రశ్న నువ్వు తప్పు చూపిస్తే నేను క్షమాపణ చెప్తాను. నేను తప్పు చేశాను మీరు నిరూపిస్తే. 85, 90లో బాగా వ్యభిచారం ఉండే చిలకలూరుపేటలో, కాదని నిరూపించు మరి నువ్వు.
నువ్వు చూసావా ఉంటావు
నేను వచ్చాను చిలకలూరుపేటకు అని చెప్తుంటే నాకు అప్పుడు మంచి బిజినెస్.
అంటే నువ్వు కూడా వచ్చి ఆహా, బిజినెస్ నువ్వు కూడా నడిపావా?
అయ్యో మరి పెళ్లి కాకముందు ఎట్లా మరి అవన్నీ అయ్యే పనులు కదా. నాకు ఇప్పుడు 30 సంవత్సరాలు, అప్పుడు 15 ఏళ్ళప్పుడే చిలకలూరుపేట వచ్చాను నేను.
ఇంకా పెళ్లి కాలేదంట మరి ఇప్పుడు కూడా.
మీ ఇంట్లో వాళ్ళు కూడా అంతేనా? మీ ఇంట్లో వాళ్ళు, మీ పేరెంట్స్
నేను ఇంట్లో కాదమ్మా, నేను చెడిపోయాను, తాగి జోదం ఇవన్నీ ఆడేసి ఇవన్నీ డ్రగ్స్ మాఫియా ఇవన్నీ వదిలేశాను. ఇప్పుడు ఒకప్పుడు కడపలో బాంబుల బిజినెస్ కూడా చేశాను.
వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఆడ అమ్మినట్టున్నాడు.
అసలు నాకు ఎవరు లేరమ్మా అనాథనని చెప్తుంటే.
అనాథవా?
అనాథగా ఉండి అనాథాశ్రమంలో పెరిగి ఉన్నామ్మా నన్ను అనాథాశ్రమంలో పెరిగి
అనాథ
తెలిసిన మాటలు మాట్లాడతారు.
బాంబులు కత్తులు కడపలో అమ్మేవాడిని నేను ఇంటింటికి తిరిగి సైకిల్ మీద పెట్టుకొని.
ఇంటికి వస్తే బొట్టలు కోసి పడేస్తే సరిపోయింది.
ఎవరు చిలకలూరిపేట అందరు లంజలు.
అమ్మా నేను ఇంటింటికి బాంబులు కత్తులు అమ్మేవాడిని కడపలో తెలుసా, సైకిల్ వేసుకొని ఎన్టీఆర్ టైంలో ఎన్టీఆర్ 80, 90లో అమ్మాను. చిలకలూరుపేటలో కండోములు అమ్మాను నేను.
అవునా? ఏం చేయమంటావు అయితే? అందుకని పెట్టావా కత్తులు బాంబులు అమ్మితే?
అందుకే నాకు అనుభవం కొద్ది ఇప్పుడు 85, 90లో వ్యభిచారం బాగుందని చెప్పి అన్నాను ఆ మాట. ఇప్పుడు కూడా అదే మాట కట్టుబడి ఉంటాను నేను, తప్పే ఉంది దాంట్లో.
నీకు పెళ్ళయి, హలో, పెళ్ళయి
పెద్దాపురం కూడా పూర్వం, పెద్దాపురం కూడా దానికి ఫేమస్.
ఏంటే
పెద్దాపురం కూడా దానికి ఫేమస్ పూర్వం, ఇప్పుడు లేదులే. ఒకప్పుడు 85, 90లో పెద్దాపురం కూడా ఫేమస్. చిలకలూరుపేట పెద్దాపురం రెండు ఫేమస్లు అప్పుడు.
నీకు పెళ్ళయి కూతురుండి, అమ్ముండి, చెల్లెలుండి, అక్కలు అందరు ఉంటే జోకుల మీద జనాల మీద లంజలు అని అర్థం అవుతుందా?
అమ్మా నేను అనాథన అని చెప్తుంటే మళ్ళీ ఎట్లా ఇట్లా చెప్తే ఎట్లా? మరి శాలం రాజు గారు అన్నది ఏం చేస్తావు?
నీకు అసలు కూడా అర్థం అవుతుంది.
వాడికి పెళ్ళా ఉందిగా, వాడికి తల్లి ఉందిగా, మరి ఆ లంజా కొడుకు కూడా తల్లి పెళ్ళా ఉన్నారుగా. మరి బజారు పూలు పెట్టుకున్న బజారాల మాట ఆ లంజా కొడుకు ఎందుకు మాట్లాడి వాడిని అడగాలనిపించలేదా నీకు? మరి నా దగ్గరకు వస్తే నీకేం తేడా కనపడుతున్నా నేను నీకు?
ఎవరు? ఎవరికి?
వాడు శాలం రాజు కూడా పూలు పెట్టుకున్న బజారు వాళ్ళు అన్నారు కదా, మరి నీకు అప్పుడే నీకేం నొప్పి కలగలేదా? నీకేం నొప్పి బాధ లేదా? మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మమ్మ మీ ముత్తాతమ్మ వాళ్ళు కూడా పూలు పెట్టుకున్న బజార్ లంజలు అవుతారు వాళ్ళు కూడా.
శాలేం రాజు గారు శాలేం
సిగ్గులేదా నీకు ఆ మాట అనిపించుకున్నందుకు?
బజారు లంజ, బజారు లంజలు అనలా, మీ నోరు పాడైపోయి మీ నోటికి దూలబట్టి మీ నోటికి పచ్చి వాటాలు రాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
బజారు మనుషులు అన్నాడు, బజారు మనుషులు అన్నాడు. ఇప్పుడు నిన్ను బజారు మనిషి అంటే నువ్వు ఒప్పుకుంటావా?
శాలేం రాజు గారు అట్లా అనలా, ఏమన్నాడు?
కాదు కాదు, ఇప్పుడు బజారు మనుషులు అంటే తప్ప రైట్ అది?
చర్చికి వచ్చిన వాళ్ళని పూలు పెట్టుకొని బజారు మనుషులు కాదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు పరిశుద్ధులు అన్నాడు.
బజారు మనుషు సంబంధికులు అన్నాడు.
అది ఎంత పోటుగాడివి, సమాజంలో జరిగేవన్నీ చూడయ్యా పోటుగాడా.
పూలు పెట్టుకున్నాడు బజార్. అవును, ఇప్పుడు కాదమ్మా, నువ్వు పూలు పెట్టుకుంటావా పెట్టుకోవా?
ఏ సమాజంలో ఇంత చిన్న పిల్లల్ని రేపు చేస్తున్నారు, ఇంత పెద్దోళ్ళని రేపు చేస్తున్నారు.
నేను అడుగుతుంది అది కాదు, నాకున్న అబ్జెక్షన్ మీద నేను అడుగుతుంది. చిన్నపిల్లలు ముసలోళ్ళు అంటావు.
నగ్నంగా తిప్పారే అప్పుడు మాట్లాడే ఏం చేశాడు పోటుగాడు?
ఇప్పుడు నా మాట వినమ్మా, నేను చెప్పేది నువ్వు వినకుండా నీ పాటికి నువ్వు మాట్లాడితే ఎలా?
నేను చెప్పేది కూడా వినయ్యా నువ్వు.
చెప్పమ్మా, ఏం చెబుతావు చెప్పు.
మణిపూర్లో చెబుతున్నా విను, ముందు విను, విన్నాక మాట్లాడు.
ఏం చెప్పు.
ముందు ముందు వాగావనుకో అది మణిపూర్లో బట్టలు.
ఏం బీకలేవులే కానీ, నువ్వేం బీకుతావులే కానీ చెప్పు.
నువ్వేం పీకా?
నేనా మేరీ లంజా నిరూపించా.
ఏం పీకా నువ్వు?
మొగుడుతో కడుపు నలుగురు పిల్లల్ని కన్నది, మొగుడు వేరే వాడితో కడుపు చేయించుకుని పెళ్లికి ముందర నిరూపించాను. సాక్ష్యాధారాలతో నోటుకొచ్చినట్టు మాటల సాక్ష్యాధారాలతో నిరూపించా.
ఆమె మళ్ళీ మందికి పుట్టినాడు అంటావు.
ఆమె పరిశుద్ధుల గొప్ప స్త్రీ, అది కామ క్రోధాన్ని జయించలేని గొప్ప స్త్రీ ఎట్లా అయింది?
నువ్వు ఎంతమందికి 1000 మందికి పుట్టావా?
ఏ చెప్తా పడుకో నలుగురు 8 మంది పిల్లల్ని కన్నది, ఒకరో ఇద్దరిని కాదు, 8 మంది పిల్లల్ని కన్నది.
వెళ్ళిందిగా, మరి అప్పుడు ఎంతమందితో
మరి గొప్ప స్త్రీ ఎట్లా అయితే?
సీత అజ్ఞాతవాసంలో అడవిలో వదిలేశాడుగా రాముడు, దొంగ రాముడు.
నా దృష్టిలో అమ్మా, నా దృష్టిలో నువ్వు గొప్ప స్త్రీ.
మరి ఆమె ఎంతమందితో పడుకుంది ఆ టైంలో?
ఒక నిమిషం, నువ్వు మా దృష్టిలో నువ్వు గొప్ప స్త్రీ, ఎందుకంటే మీ ఆయనతో మాత్రమే పిల్లల్ని కన్నావు కాబట్టి నువ్వు గొప్ప స్త్రీ నా దృష్టిలో.
నువ్వు చెప్పు. అప్పుడు కడుపు వచ్చిందిగా, ఒకరిని కనిందిగా.
మీ పిల్లలు గొప్ప పిల్లలు, మీరు గొప్ప స్త్రీ నా దృష్టిలో, ఎందుకంటే భర్తతో మాత్రం మీరు కాపురం చేసి పిల్లల్ని కన్నారు. మా అమ్మగారు కానీ భారతీయ స్త్రీలందరూ కూడా భర్తతో కాపురం చేసి పిల్లల్ని కన్నారు కాబట్టి గొప్ప స్త్రీలు వాళ్ళు. మేరీ అనేది పరిశుద్ధాత్మలో కడుపు చేయించుకొని పిల్లల్ని కన్న తర్వాత మళ్ళీ యోసేపుతో మళ్ళీ సెక్స్ చేసి పిల్లల్ని కన్నది, నలుగురు పిల్లల్ని. తప్పు కదా అది?
అవునా?
నేను అడిగిన దాంట్లో మీరు తప్పుంటే నా మీద కేసు పెట్టండి.
వాళ్ళంట
నేను అడిగిన ప్రశ్నలో తప్పుంటే నా మీద కేసు పెట్టండి పోయి.
ఈయనకి తెలుగు రాదనుకుంటా, అర్థం కాదు.
అదే
సహోదరులు అంటే వాడికి అర్థం కాదు. మామయ్య పిల్లల్ని ఏమంటారు?
ఫోన్లో కాదు, వచ్చి మాట్లాడు, ఇక్కడికి వచ్చి
సహోదరులు అంటారు.
అమ్మ నేను అడిగిన ప్రశ్నే కదా ఇప్పుడు. నేను ప్రశ్న అడిగాను కదా, మీకు అర్థమైందా లేదా చెప్పండి ఇప్పుడు.
నువ్వు ఏం పీకుతావు అని చెప్పి అంటున్నావు కదా ఇందాక, మరి పద్ధతిగా ఎట్ట మాట్లాడుతున్నా?
మరి లేకపోతే శాపనార్థాలు ఎందుకు పెడుతున్నావు మరి నాకు? నువ్వు శాపనార్థాలు పెడుతున్నావు, నాశనం అయిపోతావు, నువ్వు చచ్చిపోతావు.
పద్ధతిగా మాట్లాడుతున్నావు ఏంటి మరి? ఇందాక నువ్వేం పీకుతావు అంటున్నావు?
అవును, మరి అలాంటి మాటలు శాపనార్థాలు పెట్టచ్చా?
ఆడాళ్ళతో ఎట్ట మాట్లాడాలి తెలుసా నీకు?
నేను ప్రశ్నించేదానికి నువ్వు సమాధానం చెప్పాలి.
ఆడాళ్ళతో ఎట్ట మాట్లాడాలి తెలుసా నీకు? ఆడాళ్ళతో తెలుసా నీకు?
ఎందుకు శాపనార్థాలు పెడుతున్నావు?
అని చెప్పాను.
కాదు, శాపనార్థాలు
శాపనార్థాలు ఎందుకు పెడుతున్నావు మరి? నన్ను ప్రశ్నించడం నేరమా?
ఇదే మాటకు
ఆడపిల్లలతో ఎట్ట మాట్లాడాలి తెలియదు మామూలు.
బైబిల్ని ప్రశ్నించడం నేరమా? తప్ప నాది అది? అవునా? రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు బైబిల్ నేను ప్రశ్నించాను. నాశనం అయిపోతావు, నువ్వు చచ్చిపోతావు అంటే నువ్వు బతికుంటావా నీ జీవితాంత కాలం?
నువ్వు అయ్యా, నువ్వు నీ పేరు గోపి అన్నయ్యా?
కాదమ్మా, గుణపాల రాజు మా తమ్ముడు గోపి.
గుణపాలరాజు ఏదో ఏ రాజు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక మడ్డకి పుట్టినోడు అయితే నువ్వు చిలకలూరిపేటరా.
మా తమ్ముడి పేరమ్మా గోపి. మడ్డ అది. అబ్బా, మేరీలాగా కనిపిస్తున్నావు ఇప్పుడు నాకు, పవిత్రమైన స్త్రీవి.
అది అదే నువ్వు మేరీ కాదు, ఇవన్నీ కాదు, నువ్వు చిలకలూరిపేట చూసుకో, ఇవన్నీ కాదు, ఇవన్నీ తీసుకురాబాకు, దేవుళ్ళ గురించి తేబాకు, దేవుళ్ళ గురించి తేవద్దు.
మడ్డ అనే పదం వాడావు నువ్వు, మేరీ కంటే గొప్ప స్త్రీవి నేను ఒప్పుకుంటాను ఇప్పుడు. అర్థమైందా? మడ్డ కింద ఎన్ని గోళీలు ఉంటాయి చెప్పు.
నువ్వు చిలకలూరిపేట, ఇప్పుడు చిలకలూరిపేట మొత్తాన్ని శ్రీరాములు అన్నావుగా, అది మాతో మాట్లాడే దమ్ము ధైర్యం ఉంటే మా చిలకలూరిపేట రా.
కాదు, నువ్వు మడ్డ చూసావా ఎప్పుడైనా? కాదు, నేను అడిగిన మడ్డ ఎప్పుడైనా చూసావా నువ్వు? కాదు కాదు కాదు, నువ్వు మడ్డ అనే పదం వాడావు, మంచి పదం వాడావు.
అదే చిలకలూరిపేట రా, నీకుంటే ఏమి లేదు, నిలువును నుంచోబెట్టి కోసి పాడేస్తాం.
మడ్డకి ఎన్ని గోళీలు ఉంటాయి? ఏ ఎక్కడికి ఎక్కడ కోస్తావు?
పక్కన కత్తిరించేసేస్తాం అనుకుంటున్నావేమో.
కాదు, ఏం కోస్తావు, ఎక్కడ కోస్తావు?
దమ్ము ధైర్యం ఉంది, పెద్ద మగోళ్ళలాగా మోతుపరలాగా మాట్లాడుతున్నావు ఫోన్లో.
అంటే నువ్వు కోపిస్తుంటే మేము నువ్వు కోస్తుంటే మేము కోపించుకుంటామా ఏంది?
అదే మీడియా ఉందని మాట్లాడుతున్నావేమో. అదే వీడికి ఎవడు దిక్కు మొక్కు ఎవడు లేడంట.
నువ్వు కోసేస్తున్నావు, ఏం కోస్తావు? నువ్వు
అదేమంటే మేరీకి నలుగురు మొగుళ్ళు ఉండారని బైబిల్ సంగతి తెస్తున్నాడు.
మరి ఇప్పుడు నేను ప్రశ్నించిన దాంట్లో నువ్వు తప్పు.
తెస్తే దేశాలు ఎందుకు ఉన్నాయి? ఇప్పుడు ఎవరి కాళ్ళు ఎవరు దేవుళ్ళు వాళ్ళు పూజించుకుంటారు. మనం అడగాల్సింది దేవుడు మా దేవుడు ఇవన్నీ నీకెందుకు?
మరి మా ఇళ్ళకి సువార్తకు వస్తున్నారు కదా మీరు.
నువ్వు చిలకలూరుపేట లంజలు అన్నావా ఏం మాట్లాడుతున్నావు?
కాదు కాదు, మీరు మా ఇంటికి సువార్తకు వచ్చారు లేదా?
అవి మాట్లాడు.
మా యేసుని నమ్ముకోండి, మీకోసం చచ్చిపోయాడు యేసు.
మేరీకి నలుగురు లంజలు, నలుగురు మొగుళ్ళు, మేరీ వాడు మొగుడు ఈడు మొగుడు అని చెబుతున్నాడు.
అయ్యో ఉన్న మాట చెప్పా
ఎందుకంటే ఈడు ప్రజాసేవ చేస్తాడేమో.
కాదమ్మా, నేను పాస్టర్ అని చెప్తుంటే మళ్ళీ నా దగ్గర 70 మంది విశ్వాసులు ఉన్నారు.
పాస్టర్వా నీకా? నువ్వు పెద్ద లంజ పాస్టర్.
ఫోటోలు పెడతాను చూడు, నా చర్చి ఫోటోలు పెడతాను చూడు, ఇప్పుడే నా చర్చి ఫోటోలు.
అదే నువ్వు పెద్ద ఇప్పుడు మమ్మల్ని చిలకలూరుపేట లంజలు అన్నావు కదా, అన్నావు కదా, నువ్వు పెద్ద.
ఇప్పుడు కాదు, ఒకప్పుడు ఉండేవాళ్ళన్నా, ఇప్పుడు అన్నా ఇప్పుడంతా మిల్లులన్నీ పెట్టేసి ఆ వ్యభిచారం అంతా క్లోజ్ చేయించింది గవర్నమెంట్. ఒకప్పుడు బాగుందని చెప్పా, 85, 90లో చెప్పా, ఇప్పటికి అదే మాట కట్టుబడి ఉన్నా. నేను అన్న మాటలో తప్పుంటే నువ్వు నా మీద నువ్వు ఎక్కడ కేసు పెట్టి నేను వస్తాను. మరి నేను అన్నమాట తప్పుంటే 85, 90లో బాగా వ్యభిచారం ఉండేది.
నీకు కేసు పెడతామో ఏం చేస్తాం, కొంచెం టైం ఉందిలే ఉండు, నీ పని అయిపోయింది.
తీసుకోమ్మా అమ్మా, టేక్ కేర్.